ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈ రోజు నుంచి నవరాత్రులలో మొదటి రోజైన ఈ రోజండి. మామూలుగా నవరాత్రులు ఈ 9 రోజులు కూడా మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు సమర్పిస్తూ అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటూ అమ్మవారి పూజలో మనం పూర్తిగా నిమగ్నమైపోతాం. ఈ నవరాత్రులు చేసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఆశ అనేది ఉంటుంది. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఈ నవరాత్రులు జరుపుకోలేకపోయిన వారు, అలాగే ఈ నవరాత్రి పూజని ఎవరు కూడా వీక్షించని వారు, ఎవరు కూడా చూడలేనటువంటి వారు, ఈ స్తోత్రాలు ఇలాంటివన్నీ కూడా వినలేని పరిస్థితుల్లో ఉండి, ఏదైనా అంటూ ముట్టు ఉండి ఇలాంటివన్నీ మనం చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు గనక మనకు ఆశ ఉంటుంది కదా, నవరాత్రులు అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి, అమ్మవారిని మనం పూజించుకోవాలి, పూజా ఫలితాన్ని పొందాలి అని కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రం అనేది అమ్మవారి పూజ చేసినా చెయ్యకపోయినా కూడా చేసేవారు కావచ్చు, చెయ్యలేవారు కావచ్చు, ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని సాయంత్రం వేళలో మనం చెప్పుకున్నట్లయితే పూజ చేసినంత ఫలితం అనేది ఉంటుందండి. ఈ మంత్రం ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఏ విధంగా ఆ మంత్రం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఈ నవరాత్రులలో దుర్గమ్మ వారి పూజలలో వారాహి అమ్మవారిని పూజించవచ్చా, వారాహి అమ్మవారికి మంత్రాలు చెప్పుకోవచ్చా, వారాహి అమ్మవారిని మనం ఏ పరిహారమైనా చేసుకోవచ్చా అనే డౌట్ ఎవరికైనా వస్తుందండి. ఖచ్చితంగా వారాహి అమ్మవారిని పూజించుకోవచ్చు. ఎందుకు అంటే వారాహి అమ్మవారు కూడా పార్వతీదేవి యొక్క అంశమే కాబట్టి, లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి, సప్తమాతృకులలో ఒకరుగా ఉన్నటువంటి వారాహి అమ్మవారు కూడా పార్వతీదేవి నుంచి ఉద్భవించిన వారే. రక్త బీజాలను చంపడానికై ఒక్కొక్క బీజాన్ని ఒక్కొక్క మాతృకులలో ఒక్కొక్క అవతారం ఎత్తే వారిలో వారాహి అమ్మవారి అవతారం కూడా పార్వతీదేవి అంశే, అలాగే లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి అమ్మవారిని కూడా పూజించుకోవచ్చు. వారాహి అమ్మవారిని కూడా ఈ నవరాత్రులలో అమ్మవారి మంత్రాలు చెప్పుకోవచ్చు. అమ్మవారి మూల మంత్రమైనటువంటి గాయత్రి మంత్రాన్ని మనం ఈ 9 రోజులు గనక మీరు పూజ చేయలేని వారు, పూజ చేసుకొని లేని వారు, చేసుకుంటున్న వారైనా సరే ఏం బాధపడిన అవసరం లేదండి. ఆ వారాహి అమ్మవారి యొక్క గాయత్రి మంత్రాన్ని గనక రాత్రి పడుకోబోయే ముందు గనక మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతిరోజు కనుక మనం చెప్పుకున్నట్లయితే వారాహి అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజించుకున్నటువంటి ఫలితం అనేది మనకు ఉంటుంది. ఆ మంత్రాన్ని మేము నిష్టగా ఉండి చదువుకోవాలండి, పీరియడ్స్ టైంలో ఉన్నాం కదా, మేము పూజ చేసుకోలేకపోతున్నాం, కొంచెం అంటు ముట్టులో ఉన్నాము అంటే అలాంటివి ఏమీ అవసరం లేదు. అలా ఉన్నా కూడా పర్వాలేదు. అమ్మవారి వారాహి మంత్రాన్ని, గాయత్రి మంత్రాన్ని, దాన్నే మూల మంత్రం అని కూడా అంటారు. ఆ మంత్రాలను వచ్చేసి రాత్రి మీరు హోరా టైంలో లేదంటే మీరు నిద్రపోక ముందు, అన్నం తినక ముందు వచ్చేసి ఈ మంత్రాన్ని మీరు ఒక 9 సార్లు చెప్పుకుంటే సరిపోతుందండి. లేదు అంతసేపు మేము చెప్పుకోలేమండి అంటే మీరు ఒక్కసారైనా చెప్పుకోండి, 5 సార్లు అయినా చెప్పుకోండి. మీరు ప్రతిరోజు కనుక ఒక్కసారైనా సరే ఆ మంత్రాన్ని మీరు చెప్పుకొని నిద్రపోండి. ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం అనేది మీపై కలుగుతుంది. తప్పకుండా ఈ నవరాత్రులు చేసినంతటి పూజ ఫలితం అనేది మీకు దక్కుతుంది. మీరు పూజ చేసుకునే వాళ్ళైతే పూజ అంతా చేసుకొని తర్వాత అమ్మవారి మంత్రాన్ని, గాయత్రి మంత్రాన్ని చెప్పుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి అలా అయినా కూడా చేసుకోవచ్చు. పూజ చేసుకోలేని వారు, మీరు హాస్టల్స్లో ఉన్నవారు, ఏదైనా పని మీద బయటికి వెళ్ళిన వారు, ఎక్కడున్నా సరే కొంచెం మీరు టైం చూసుకొని ఈ మంత్రం అనేది మీరు రోజంతట్లో కలిసి ఎప్పుడైనా సరే ఉదయం కానీ సాయంత్రం కానీ చెప్పుకోగలిగితే శ్రేయస్కరం అండి. మిట్ట మధ్యాహ్నం అలా ఏం కాకుండా ఉదయాన్నేనైనా సాయంత్రం పొద్దుపోయాక మీరు నిద్రపోయే లోపల ఏ టైంలోనైనా సరే వారాహి అమ్మవారి గాయత్రి మంత్రాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా 9 సార్లు వరకు పఠించవచ్చండి. అంత టైం లేదనుకున్న వారు ఒక్కసారైనా మీ ఇష్టం, 2 సార్లు, 3 సార్లు, 5 సార్లు అయినా కూడా చెప్పుకోవచ్చు. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తానండి. ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకొని మీరు మనస్ఫూర్తిగా మీ సంకల్పం అనేది ఏదైనా ఉంటే మనసులో అనుకొని ఇలా మంత్రాన్ని జపించడం వల్ల మీరు అనుకున్న కోరిక కూడా ఈ 9 రోజుల్లోనే తీరిపోయే అవకాశం అనేది ఉంది. ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం అందరూ పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మంత్రం స్క్రీన్ మీద ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. సారి దాన్ని ఎలా పలకాలి అనేది కూడా చదివి వినిపిస్తాను, అలాగే పలకండి, తప్పులు అసలు దొరలొద్దు. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అండే అండిని నమః రుండే రుండిని నమః జంబే జంబిని నమః మోహి మోహిని నమః స్తంభే స్తంభిని నమః సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధ సర్కూచ్ ముఖగతి జిహ్వ స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహ. ఇలా ఫస్ట్ ఒక 2-3 సార్లు మీరు దాన్ని బాగా పలికేంత వరకు చదువుకొని తర్వాత మీరు ఇలా అమ్మను మనసులో తలుచుకొని ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు కానివ్వండి, కోరికలు కానివ్వండి, కష్టాలు బాధలు అన్నిటి నుంచి, ముఖ్యంగా అప్పుల బాధల నుంచి మనం బయటపడిగేటువంటి ఒక గొప్ప అమ్మవారి గాయత్రి మంత్రం. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ఎట్టి పరిస్థితుల్లో రోజులో ఒక్కసారైనా సరే అమ్మవారి మంత్రాన్ని అందరూ పఠించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.